భవిష్యత్ తరాల కోసం జై భీమ్రావ్ భారత్ పార్టీని గెలిపించండి. పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి జంగారపు మల్లికార్జున. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో భవిష్యత్ తరాల కోసం జై భీమ్రావ్ భారత్ పార్టీని వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపించాలని ఆ పార్టీ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం సూర్యారాయ విద్యానంద గ్రంథాలయంలో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జనసేన పార్టీ అధినేత పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ హడావిడి రాజకీయం చేస్తున్నారని, కులం ప్రయోగించుకుని గెలుద్దామని ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రస్తుతం కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ ప్రత్యేకంగా ఏం అభివృద్ధి చేశారో చెప్పాలన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎస్సీ కులస్తుడిని ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదని, పవన్ కళ్యాణ్ నోరు మెదపలేదని విమర్శించారు. తాను గత పదేళ్లుగా ఉద్యమాలు చేస్తున్నానని, పేదల పక్షాన ఉంటారని అన్నారు. పార్టీ అధ్యక్షులు జడా శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో పార్టీ మేనిఫెస్టో దశ దీవెనలు అమలు చేస్తామన్నారు. తాను స్థానికుడు అని, చందుర్తి స్వగ్రామమని, విద్యాభ్యాసం పిఠాపురంలో చదివారని, వృత్తిరీత్యా న్యాయవాదిగా కాకినాడలో ఉంటున్నానన్నారు. కోటు గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని అభ్యర్థించారు.
ఉన్నవాడు ఎవడైనా మాట్లాడతాడా? డబ్బులు ఇష్ట ఇవ్వడానికి నీ ఇంటికి ఎవరైనా వస్తే నీకు ఇస్తే చెప్పించుకుని కొట్టి బయటకు పోరా అని చెప్పాల్సింది ఇదే పవన్ కళ్యాణ్. నువ్వు డబ్బులు తీసుకో ఓటు వెయ్యి అంటే నోటు తీసుకో ఓటు వెయ్యి అని ఎంకరేజ్ చేస్తున్న ఇలాంటి పవన్ కళ్యాణ్ రేపొద్దున పిఠాపురం రానివ్వగలిగితే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? రేపొద్దున ఎవరో చిన్న చిన్నగా పార్టీల తరఫున పోటీ చేయాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు డబ్బులు తీసుకోవయ్యా వెయ్యి రెండు వేలు మూడు వేలు అంటాడు. రేపొద్దున అదే వాటరు డబ్బులు తీసుకుంటాడు. ఆ ఊర్లో ఏదైనా సమస్య ఉంటే ఆ వాటర్ ఆయన ప్రశ్నించడానికి వెళ్తే నీకు డబ్బులు ఇచ్చాం కదరా నువ్వు బయటికి పోరా అంటే వాటర్ పరిస్థితి ఏంటి అని కామన్ సెన్స్ లేకుండా ఆలోచించి ఇలాంటి పవన్ కళ్యాణ్ నా నియోజకవర్గానికి ఎలా వస్తాడు, వచ్చి ఎలా గెలుస్తాడో కూడా నేను చూస్తాను మిత్రులారా. అనేక పోరాటాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత
కింద తీసే వాయిస్ తీసుకోదు, కింద తీసాను.
పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మీద జరిగిన అనేక పోరాటాల్లో మా అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ గారితో కొన్ని వందల పోరాటాల్లో మేము కూడా కలిసి ప్రయాణించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కాకినాడ రూరల్ నుండి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేదలకు ఎక్కడ అన్యాయం జరిగినా సరే మా పార్టీ తరఫున ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఇదే సందర్భంలో పిఠాపురం నియోజకవర్గం నుండి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పోటీ చేయాలని గత పది రోజుల క్రితమే అనుకోవడం, ఆ రోజు నుండి కూడా పర్మిషన్స్ కోసం అన్ని పనులు క్లియర్ అయ్యాయి. ఈరోజు మీ అందరి సమక్షంలో మాట్లాడి రేపటి నుండి ప్రచారానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
గత ఏడెనిమిది సంవత్సరాలుగా నేను ఒక అడ్వకేట్గా హైకోర్టులో, జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ, ఒక పద్మశాలి సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షునిగా, ఒక బీసీ సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షునిగా, మా పార్టీ తరఫున కాకినాడ జిల్లా అధ్యక్షునిగా కూడా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఒక చిన్న పని చేస్తేనే చాలామంది ఇప్పుడు మీడియాలో హల్చల్ చేస్తున్న ఇలాంటి తరుణంలో కొన్ని వందల పోరాటాలు చేసిన మేము అనుకోకుండా మీడియాలో పెద్దగా కనిపించకపోవడం, పరిస్థితుల రీత్యా బ్రతుకు తెరువు కొరకు పిఠాపురం నుండి కాకినాడ నేను వెళ్ళడం, అందుకని కూడా మీ అందరికీ దూరం అవ్వడం జరిగింది. దయచేసి అన్యథా భావించవద్దని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదే పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలంలో చందుర్తి గ్రామంలో నేను పుట్టడం, ప్రాథమిక విద్యాభ్యాసం అంతా చందుర్తి గ్రామంలోనే నేను చదవటం, ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఇదే పిఠాపురంలో ఉన్న మన ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్లో, కాలేజీలో కూడా నేను చదవటం కూడా జరిగింది. ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ స్థానికుని నేను. నా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు, నా మిత్రులందరూ ఇక్కడే ఉన్నారు. బీసీల కోసం కొన్ని పదుల పోరాటాలు ఇక్కడ ఇదే పిఠాపురంలో చేశాను. కాకినాడ జిల్లాలో కొన్ని వందల పోరాటాల్లో నేను కూడా ఒక భాగస్వామిగా ఉన్నాను. కాబట్టి పిఠాపురం అయితే నా సొంత నియోజకవర్గం కాబట్టి పోటీ చేస్తే మన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి పిఠాపురం ప్రజలు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న మాలాంటి వాళ్ళని, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళని ఆశీర్వదిస్తారని మీ అక్క మీ అందరి తరఫున ప్రజలను కోరుకుంటా ఉన్నాను.